డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం నంగవరం పంచాయతీ మాది. నా పేరు జున్నూరి వెంకట్ నాయుడు. ఒక రైతు కుటుంబానికి చెందిన వ్యక్తిని. నాకు 10 ఎకరాల భూమి గల ఆసామిని. ఈ సంవత్సరంలో క్రాప్ హాలిడే చేయించిన అధికారులు నాకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రం నుండి రైతు భరోసా కేంద్రంలో పనిచేస్తున్న అధికారులు నా భూమి యొక్క పంట పండించుకోవడానికి రైతు భరోసా కేంద్రం నుంచి పురుగు మందులు కానీ వ్యవసాయానికి సంబంధించిన మందులు కానీ ఇవ్వకపోవడం పట్ల నా యొక్క భూమిని అధికారుల అలసత్వం వల్ల క్రాప్ హాలిడేగా ఉంచుకోవడం జరిగింది. దీని నిమిత్తంపై మా యొక్క దగ్గరలో ఉన్న జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకోగా ఎటువంటి స్పందన కూడా ఇప్పటివరకు రానందున ఈరోజు మీడియా ముఖంగా మా యొక్క గోడిని విన్నవించుకుంటున్నాం. మా గోడిని విని ప్రభుత్వ అధికారులు వచ్చి పంటలు వేసుకునే విధంగా అధికారులు ముందుకు వచ్చి వెసులుబాటు కల్పిస్తారని రెండు చేతులతో వేడుకుంటున్నాం. మరో రైతు మాట్లాడుతూ కవులు చేస్తున్న పంటను పంటకు కావలసిన ఎరువుల నిమిత్తం రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అధికారిని ఆత్మహత్య తప్ప మాకు వేరే దారి లేదు అని చెప్పగా వచ్చి చూసి ఆత్మహత్య చేసుకుంటే చేసుకో అని సంబంధిత అధికారిని నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆ రైతు కన్నీరుగా పెట్టుకున్నారు. ప్రభుత్వం ఇచ్చే జీతాలు తీసుకుంటూ మాలాంటి రైతులతో ఈ అధికారులు వాళ్లకు నచ్చినట్లు ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్నారు.
ఈ విధంగానే సహకరించట్లేదు. ఏ అని అడిగితే ఎవరు సమాధానం చెప్పట్లేదు. దాని గురించి నేను ఈ 4 ఎకరాల చేను క్రాప్ హాలిడే చేశానండి. నేను అలాగనే ఇదిగో కలెక్టర్ గారికి కూడా అర్జీ పెట్టాను. ఇవాళ వరకు ఏ విధమైనటువంటి స్పందన లేదని దీని మీద అదిగో వస్తున్నారు ఇదిగో వస్తున్నారు అని చెప్తున్నారు. నేను మళ్ళీ ఇంకో మిమ్మల్ని ఈ రమ్మ ఇదిగో పట్టిన అర్జీ ఇదిగోండి, ఇవాళకి 8 రోజులు అయిందండి. ఇదిగోండి వ్యవసాయం, ఇదిగోండి పాస్బుక్, ఇది నాకు పొలం లేదని చెప్తున్నారు, ఒకసారి ఏమో నీకేమో ఆన్లైన్ అవ్వలేదని చెప్తున్నారు, రకరకాలుగా చెప్తున్నారండి. ఇది చాలా ప్యాడ్ జరిగిందండి. ఈ మందులు అవి తెచ్చుకుని ఉన్న ఆయకట్టు కంటే ఎక్కువ మందులు తెచ్చి అమ్మేసుకుంటున్నారు. అంటే మీ మీద పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందని దాని గురించి చేయలేకపోతున్నాం మేము అన్నారు. ఆ వాయిస్ కూడా ఉంది మా దగ్గర.
ఇప్పుడు
అదండి మా ఇబ్బంది. అది
ప్రస్తుతం ఇప్పుడు మీకు ఈ 10 ఎకరాల్లో పంట పొలం అయితే వేయలేదు కదండి వరి నారు.
ఓడ్చలేదు. ఇదిగోండి పబ్లిక్ ఇదిగో ఓడ్చలేదు.
దానికి కారకులు ఎవరు? ఎందుకు వేయలేదు?
అగ్రికల్చర్లోనేనండి ఏవో గారు ఈ సత్య మేడం.
ఎందు కారణం చేత మీకు ఏ
నాకు రైతు భరోసా రావట్లేదండి, క్రాప్ ఇన్సూరెన్స్ రావట్లేదు, మందులు అడిగితే లేవని చెప్తున్నారు. మేము ఎక్కడికి వెళ్ళి అప్పులు తెచ్చి పెట్టం? దాని మీద గవర్నమెంట్ వారు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్తున్నారు. మాకు ఏ విధమైన ఫెసిలిటీస్ లేదు. దాని గురించి అప్పు దొరికే విధానం లేదు. ఊడ్చి చేస్తే ఇంకా అసలు లాసు, ఇంకెక్కడి నుంచి తెచ్చేస్తామండి? తొలకర పోయింది.
వ్యవసాయం చేస్తున్నాండి 6 ఎకరాలు జున్నూరు శ్రీహరి గారిది, కంశెట్టి రామకృష్ణ అండి. జున్నూరు శ్రీహరి గారిది కౌలు చేస్తున్నాండి 6 ఎకరాలు. ఏ విధమైన బెనిఫిట్ లేదండి. సత్య మేడం దగ్గరికి వెళ్తే ఏంటి పరిస్థితి అంటే నువ్వు ఏమండి మా దగ్గర ఏమి లేవండి
సత్య మేడం అంటే ఎవరు?
అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ.
సత్య మేడం అంటే ఎవరు?
లో ఉంటుందండి ఆవిడ.
ఆ?
మందులు ఇస్తుందండి, మందులు ఇస్తుందండి ఆవిడ.
ఆ.
రైతు భరోసా కేంద్రంలో ఉంటుందండి ఆవిడ.
ఏంటంటే మందుల మాట ఏంటని అడిగితే మందులు మా దగ్గర ఏమి లేవండి, మరి ఎలా పరిస్థితి అంటే మీరు నేను ఇంటర్ దాకా చచ్చిపోతానంటే చచ్చిపోండి, మరి మేము ఏం చేయలేమందండి.
అంటే రైతు అసలు ఈ అప్పులు పోలేకపోతున్నామండి. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి పని అవ్వట్లేదండి. ఏది ఏ విధమైనది బెనిఫిట్ రావట్లేదండి, ఏమి రావట్లేదండి. ఈయనకి సబ్సిడీ కూడా రాలేదండి. పక్కన 25-30 అయిన వాళ్ళకి మామూలుగా ఆ పడ్డు రామకృష్ణ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం నంగవరం గ్రామం నుంచి ఇక్కడ కౌలు రైతులు, వ్యవసాయం చేస్తున్న కూలీలు, దీనివల్ల సబ్సిడీ కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి సబ్సిడీ అందట్లేదు. దానివల్ల 20 ఎకరాల భూమి ఓడ్చడం జరగలేదు. క్రాప్ హాలిడే ప్రకటన జరిగింది. దాని గురించి మా కలెక్టర్ ఆఫీసులో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఎటువంటి ఇప్పుడు దాకా ఎవరు కానీ ఏవో కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ సత్య మేడం కానీ ఎవరు కూడా వచ్చి ఏం చేశారు, ఎందుకు ఊడ్చారని కానీ ఎవరు అడగలేదు. దీని గురించి మేము కంప్లైంట్ అవ్వడం జరిగింది. తగిన యాక్షన్ తీసుకోవాల్సింది కోరుచున్నాం. తగిన యాక్షన్ తీసుకుని ప్రభుత్వం పంట వేసుకునే విధంగా ఆదుకోవాలని కోరుతున్నాను, అధికారులని కోరుచున్నాం మేము.